Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి సింహరాశి వారికి బృహస్పతి గ్రహం పదకొండవ స్థానంలో చేరాడు. ఈ రోజు నుండి అంటే పదిహేనవ తేదీ నుండి వత్సరాంతం వరకు అంటే సంవత్సరం వరకు మధ్యలో ఒక నలభై రోజుల పాటు అతిచారం చెందుతాడు. కానీ చాలా శుభప్రదంగా ఉంటూ ఉంటాడు. అత్యున్నతమైనటువంటి స్థానం అంటే అది పదకొండవ స్థానం. ఈ పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం చేరడం చాలా శ్రేయోదాయకంగా ఉన్నది. వీరికి విద్యార్థులకు మంచి శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. శుభకార్యాలు జరుపుకుంటూ ఉంటారు. వివాహం కాని వారికి వివాహం సంభవిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి సంభవిస్తూ ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ సంవత్సరాంతం వరకు కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఇతఃపూర్వం ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. రావలసిన బకాయిలు రావడం, శనైశ్వర గ్రహ సంచారం కొంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా అతనికి మీరు కాస్త శాంతి చేసుకోవడం వల్ల మీకు తిరుగులేదు అన్నట్టుగా సంభవిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లాంటివి సంభవిస్తూ ఉంటాయి. ఇక మీరు కోరుకున్నటువంటి కార్యాదులు సిద్ధించడంలో ఇక వెనుదిరిగి చూడాల్సినటువంటి అవసరం అనేది లేకుండా చక్కని శుభ ఫలితాలు పొందేటువంటి ఈ యొక్క రాశి వారికి చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణం వినడం కానీ చదవడం కానీ మరవకండి. దానితో మీకు మరింతగా కలిసొచ్చి ఆ అష్టమ శని బాధను కూడా నివారణ చేస్తూ ఉంటాడు. కనుక ఈ సంవత్సరాంతం వరకు ఈ రాశి వారికి తిరుగులేనట్టుగా అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడంలో గొప్ప విజయాన్ని సంప్రాప్తిస్తూ ఉంటారు. కనుక ఈ రాశివారు చాలా మంచి ఫలితాలు పొందడంలో అలాంటి ఎలాంటి సంశయం అనేది లేదు. ఓం స్వస్తి.